Praise the Lord. మన ప్రభును రక్షకుడైన యేసు క్రీస్తు నామములో శుభాలు వందనాలు. ప్రియమైనటువంటి దేవుని జనాంగమా, చాలా సంతోషం. మరి ఈ విధంగా ప్రభు యొక్క వాక్యం దగ్గరికి మనం అందరం కలుసుకోవటం ఎంతో సంతోషం. ప్రభు ఇచ్చిన ఈ సంతోషకరమైన దినమును బట్టి ప్రభుని ఎంతో స్తుతిస్తూ ఉన్నాను. మంచిది, ఈ ఐదు నిమిషాల వాక్య ధ్యానంలోనికి ప్రేమతో మరొకసారి మిమ్మల్ని ఆహ్వానిస్తూ ధ్యానించుకోబోయే అంశాన్ని మనం చదువుకుందాం. అపోస్తుడైన పౌలు కొరింథీయులకు రాసినటువంటి రెండవ పత్రిక పన్నెండవ అధ్యాయం ఐదవ వచనాన్ని మనం చదువుకుందాం. మీరు విశ్వాసము గలవారై ఉన్నారో లేదో మిమ్మను మీరే శోధించుకుని చూచుకొనుడి, మిమ్మను మీరే పరీక్షించుకునుడి. మీరు భ్రష్టులు కాని ఎడల యేసు క్రీస్తు మీలో నున్నాడని మిమ్మను గూర్చియే మీరే మీరే ఎరుగరు ఎరుగరు. అవునండి, చదువుకున్న ఈ లేఖన భాగం గురించి ప్రార్థన చేసుకుని వాక్యమును ధ్యానించుకుందాం. తండ్రి స్తోత్రం. మరి తండ్రి ఈ సమయంలో ఈ ఐదు నిమిషాల వాక్య ధ్యానంలోనికి మీ దగ్గరికి వస్తూ ఉన్నాం. కృపచేత నన్ను జ్ఞాపకం చేసుకొని నన్ను నోటిబరిగా వాడుకోండి. వినువారికి క్షేమమును ఆశీర్వాదమును మరి ఈ మాటల ద్వారా తండ్రి వాక్యము ద్వారా వారు సరిచేయబడినట్లు కూడా మీరు కృప చూపని యేసు నా పేరట వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. మంచిది ప్రియులారా, చదువుకున్న లేఖన భాగాలు మనం గమనిస్తే పౌలు గారు కొరింథీయుల సంఘంతో ఏమంటున్నారంటే, మీరు విశ్వాసము గలవారై ఉన్నారో లేదో మిమ్మల్ని మీరు మీరే శోధించుకొని చూచుకొనుడి, మిమ్మల్ని మీరే పరీక్షించుకొనుడి. కొరింథీ సంఘంతో పౌలు గారు ఎంత చక్కగా ఈ మాటలు మాట్లాడుతున్నారంటే, ఆనాటి పరిస్థితులను బట్టి కొరింథీయులతో మాట్లాడిన పౌలు పరిశుద్ధాత్మ ప్రేరణతో ఈనాటి పరిస్థితులు కొరింథీయుల్లో ఉన్నటువంటి పరిస్థితులే నేటి దినాలలో సంభవిస్తూ ఉన్నాయి. అయితే చదువుకున్న లేఖన భాగాలు చూస్తే, మీరు విశ్వాసము కలిగిన వారై ఉన్నారో లేదో మిమ్మల్ని మీరే పరిశోధించుకొని చూచుకునండి. ఇది ఎవరిని గురించి మాట్లాడుతూ ఉన్నాడు? దేవుణ్ణి ఎరగని సంఘము వెలపట ఉన్న వారి గురించి కాదు సుమి, దేవుడంటే తెలియని వారి గురించి కాదు సుమి. నిత్యము యేసుక్రీస్తు ప్రభును ఎరిగిన వారై ఆయన రక్తము చేత శుద్ధీకరించబడి ప్రతి ఆదివారం బల్లలో పాల్గొనేటువంటి వారితో మాట్లాడుతూ ఉన్నాడు. నేటి దినాల్లో చాలామంది క్రైస్తవ్యములో సీనియారిటీ ఎంత కావాలంటే అంత పెరిగింది, సిన్సియారిటీ మాత్రము పోలియో వ్యాధి వచ్చిన వారి మాదిరి అక్కడే ఆగిపోయింది, ఎదుగుదల లేదు. సీనియారిటీ మాత్రం చాలా ఉంది. ఎన్ని సంవత్సరాల క్రైస్తవ్యం, అన్ని సంవత్సరాల క్రైస్తవం బహు మంచిది. సీనియారిటీతో పాటు you have sincerity. అవును, విశ్వాసము గలవారై ఉన్నారో లేదో మిమ్మల్ని మీరు పరీక్షించుకోండి, మిమ్మల్ని మీరు పరీక్షించుకోండి అంతే. చాలామంది ఇతరులు పరీక్షిస్తారు. క్రైస్తవుల ఒక బలహీనత ఏమిటంటే వారెలా వీరెలా వీరెలా ఉన్నారు వారే ఇలాంటి విషయాలే తప్ప మనం ఎలా ఉన్నాము అన్నటువంటి భావన ఏ రోజు ఏ మనిషికి రాదేమో. అవును, సంఘము వెలపటి వారి గురించి నేను మాట్లాడట్లేదు, సంఘము లోపల ఉన్న వారి గురించి మాట్లాడుతున్నా.
విశ్వాసము గలవారై ఉన్నారో లేదో మిమ్మల్ని మీరు పరీక్షించుకోండి, మిమ్మల్ని మీరు పరిశోధించుకోండి. జ్ఞాని అయిన వాడు, తెలివి కలిగిన వాడు ఎప్పుడు కూడా తన్ను తాను మాత్రమే విమర్శించుకుంటాడు, ఇతరులను విమర్శించాడు. కొంతమంది రేయి లేస్తే వారిట వీరిట వారిట వీరిట వీళ్ళట్లా వీళ్ళట్లా ఇదే. ఇది నీ జీవితానికి ఆశీర్వాదకరమైనటువంటి ఆ యొక్క లక్షణం కాదు. దేవుని యొక్క వాక్యము సెలవిస్తా ఉంది, నీకు విశ్వాసం ఉందో లేదో పరీక్షించుకో. ప్రభును పొందుకునే పదహైదు ఏళ్ళు, ఇరవై ఏళ్ళు, ముప్పై ఏళ్ళు, నలభై ఏళ్ళు, యాభై ఏళ్ళు అయిందా? అయితే నీతోనే మాట్లాడుతున్నాడు, పరీక్షించుకో, పరీక్షించుకో, పరిశోధించుకో, నీకు విశ్వాసం ఉందో లేదో. యేసుక్రీస్తు ప్రభును నమ్మిన కొత్తలో ఆరంభములో నీకున్నటువంటి ఆ విశ్వాస పరిమాణము ఈ రోజు ఏమైపోయిందో ఒక్కసారి పరీక్షించుకొని బేరీజు వేసుకో. అందుకే క్రైస్తవ్యంలో ఆరాటం ఎక్కువ, పోరాటం తక్కువ. అంతే. అది చేయాలో ఇది చేయాలనుకుంటారు, కానీ విశ్వాస విషయానికి వచ్చేసరికి బలహీనపడిపోతా ఉన్నారు. పేతురు అందుకే, పౌలు గారు అందుకే ఎంత చక్కగా రాస్తున్నారు, మిమ్మల్ని మీరే పరిశోధించుకొని చూసుకునండి, మిమ్మల్ని మీరే పరీక్షించుకో పరీక్షించుకునండి. పరిశోధన, పరీక్ష అనేది చాలా అత్యవసరమైనది ప్రతి విశ్వాసికి, ప్రతి క్రైస్తవునికి, సేవకులైనా విశ్వాసులైనా, whatever it is maybe, ఇది మీరు ఎవరైనా కావచ్చు, కానీ ఖచ్చితంగా స్వపరీక్ష అనేది చాలా ప్రాముఖ్యం. స్వపరీక్ష లేకపోతే మనము దేవునితో అను అవినాభావ సంబంధాన్ని కలిగి ఉండలేం. బైబిల్లో ప్రతి ఒక్కరు స్వపక్ష స్వపరీక్ష కలిగిన వారే ప్రభు పాదాల దగ్గర కూర్చొని ఈ అంత్య దినాలలో నువ్వు కాపాడుకోవాల్సింది లేని భక్తిని కాదు, ఉన్న భక్తిని, ఉన్న విశ్వాసాన్ని కాపాడుకొని. ఇదిగో అంటున్నాడు కదా, నీవు విశ్వాసం కలిగిన వాడివై కలిగిన దానివై ఉన్నావో లేదో నిన్ను పరీక్షించుకో. ఎంత ఉత్తమమైన మాట. నిన్ను వేరే వాళ్ళ లోపాలు పేరు పెట్టే కంటే నిన్ను నువ్వు పరీక్షించుకో. ఎందుకు ఆ మాట అన్నారంటే, మన గురించి మనకు తెలిసినంతగా మరొకరికి తెలియదు, దేవుడికి తప్ప. అవునా? మన గురించి మనకు తెలిసినంతగా మరొకరికి తెలియదు, దేవుడికి తప్ప. అందుకే పౌలు ఏమంటున్నాడంటే, నీ స్వాభావికమైనటువంటి నీ ఆలోచన విధానము, నీ భక్తి జీవితంలో నీ విశ్వాస పరిమాణము పరీక్షించుకో. ఒకసారి పరీక్షించుకోవాలా, పరిశోధించుకోవాలా. క్రైస్తవుని లక్షణం అదే. దేవుని పాదాలకు వచ్చిన ప్రతిసారి నిన్ను పరీక్షించుకో ప్రభు దగ్గర. అయ్యా, నాలో లోపాలున్నాయా? చేదైనా వేది వేరే ఏదైనా నాలో మొలిచిందా? నాలో ఏదైనా బలహీనతలు ఉన్నాయా? నాలో లోపాలు ఉన్నాయా? నన్ను సరిచేయండి, నేను పరీక్షించండి, నన్ను పరిశోధించండి, మీకు ఆయాసకరమైన ప్రతి మార్గము నా యందున్నదేమో తీసేయి.
నా విశ్వాస పరిమాణం ఏ విషయంలోనైనా తగ్గిపోయిందా? అపనమ్మకం కలగకుండా, అవిశ్వాసిగా మారకుండా నన్ను దయచేసి విశ్వాస వీరుడిగా మార్చమని నువ్వు ప్రార్థించగలిగినట్లయితే, ప్రభు పాదాలపై ఆధారపడగలిగినట్లయితే దేవుడు ఖచ్చితంగా నీ విశ్వాస పరిమాణమును పెంచి నీవు అవిశ్వాసివి కాకుండా దేవుని యొక్క విశ్వాసము చేత బలపరచబడి ప్రతి ఒక్క కార్యమును నీవు విశ్వాసముతో దేవుని దగ్గర నుంచి పొందుకుంటావు. గనుకనే ప్రతిదినము మీరు దేవుని దగ్గర పరీక్షించుకొని పరిశోధించుకొని మీ ఆత్మీయ జీవితాలు కొనసాగించండి. God bless you.